యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము మొదటి ఇరవై ఆరు వచనాలు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అన్యులు ఎక్కువగా ఉంటున్న ఆ ప్రాంతంలో ఆయన పరిచర్య చేస్తూ వచ్చారు. దెకపోలి ఆ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన పరిచర్య చేస్తూ వచ్చినప్పుడు ఎంత ఆశతో ప్రజలు తన దగ్గరకు వస్తూ వచ్చారు. మొదటిసారి ఆయన వచ్చినప్పుడు ప్రజలు ఇంత ఆసక్తితో ఆయన దగ్గరికి రాలేదు. ఇంకో మాటలో ప్రజలు ఆయనని వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్తా వచ్చారు. వారి ప్రాంతం నుంచి ఆయన్ని వెళ్ళిపోమని చెప్తా వచ్చారు. కానీ ఇప్పుడు యేసుప్రభువారు చేసే అద్భుతాలు లేక ఆ సేనా దయ్యం పట్టిన ఆయన యొక్క పరిచర్య బట్టి ప్రాముఖ్యంగా అనేక మంది ప్రభుని చాలా ఆకలితో వెంబడిస్తూ వచ్చారు. వాళ్ళు ప్రభుని ఎంత ఆశతో వెంబడిస్తూ ఉంటున్నారంటే కొంతమంది చాలా దూర ప్రాంతాల నుంచి యేసు ప్రభు వారి వర్తమానాలు వినడానికి వచ్చారు. అంతేకాకుండా ఆ గుంపు వాళ్ళు మూడు దినములు యేసు ప్రభు వారితో పాటు ఉండిపోతా వచ్చారు. వాళ్ళు యేసు ప్రభుతో పాటు ఉండిపోయి ఆహారము లేకుండానే వాళ్ళు ప్రభుతో సమయం గడుపుతా వచ్చారు. ఎంత అద్భుతమైన ఆకలితో ఈ అన్యులు ఎక్కువగా ఉంటున్న వీళ్ళు యేసు ప్రభువారిని వెంబడిస్తూ ఉంటున్నారు. వీళ్ళు ఇలా యేసు ప్రభువారిని వెంబడిస్తూ ఉంటే యేసు ప్రభువారి హృదయము జాలితో నింపబడతా వచ్చింది, కనికరంతో నింపబడతా వచ్చింది. ఆయన వారితో మాట్లాడుతూ తన శిష్యులతో చెప్తా ఉంటున్నాడు, ఆహారంలోకై ఏమన్నా ఉందా? ఎందుకంటే వీళ్ళు చాలా అలసిపోయారు, మూడు దినములు వీళ్ళు మనతోనే ఉన్నారు, ఇంకా కొంతమంది చాలా దూరం నుంచి వచ్చారు అని అన్నప్పుడు తన శిష్యులు చెప్తా వచ్చిన మాట, ఇంతమందికి ఎక్కడి నుంచి మనం భోజనం ఇక్కడికి తీసుకొని వచ్చి వీళ్ళకి ఇవ్వగలము అని చెబుతా ఉంటున్నారు. అప్పుడు యేసుప్రభు వారు వారిని అడుగుతా ఉంటున్న ప్రశ్న, మీ దగ్గర ఎంత ఉంది? ఇంతకు ముందు కూడా ఇదే ప్రశ్న అడుగుతా వచ్చాడు, మీ దగ్గర ఆహారం నాకు ఎంత ఉంది అన్నప్పుడు వాళ్ళు ఏడు రొట్టెలు మా దగ్గర ఉన్నాయి అని చెబుతా వచ్చారు. ఇది మొదటిసారి అన్యులు ఎక్కువగా ఉంటున్న ప్రాంతంలో ఇంతమంది యేసు ప్రభు దగ్గరికి చేరి రావడం, నాలుగు వేల మంది యేసు ప్రభు వారి దగ్గరికి చేరి వస్తా వచ్చారు. ఆయన ఈ ఏడు రొట్టెలు తీసుకొని మొదటి సారి ఆయన జన సమూహానికి భోజనం పెట్టినప్పుడు ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఐదు రొట్టెలు తీసుకున్నట్టు మనం చూడొచ్చు. కానీ ఇక్కడ ఎవరో దగ్గర నుంచి తీసుకొని వచ్చారు అనే విషయాన్ని ప్రత్యేకంగా రాయలేదు. బహుశా అది వాళ్ళ దగ్గర ఉంటున్నదేమో. కొన్నిసార్లు దేవుడు తన కార్యాలు జరిగించడానికి, కొన్నిసార్లు మన ప్రార్థనలు వినడానికి, మన ప్రార్థనకి మనల్నే జవాబుగా చేస్తాడు. కొన్నిసార్లు మన ప్రార్థనలకి ఏం కావాలో అది దేవుడు మన చేతిలోనే పెట్టేవాడిగా ఉంటాడు. కనుక ప్రతిసారి ఎక్కడి నుంచో రావాలి అనుకునే దానికంటే కొన్నిసార్లు మన దగ్గర నుంచే ప్రభు కార్యాలు జరిగించేవాడిగా కూడా ఉంటాడు. ఆయన కొన్నిసార్లు మన ప్రార్థనలకి మన దగ్గర ఉంటున్న వనరులు, మన దగ్గర ఉంటున్న సామర్థ్యంతోనే ఆయన జవాబిచ్చేవాడిగా ఉంటాడు. కనుక మనము ఆ నిజముగా ఒక ప్రార్థన ఆ ప్రభు దగ్గర నుంచి పొందాలి, జవాబు పొందాలి అని ఎదురు చూస్తున్నామంటే మనము ఆ ప్రార్థనకి జవాబుగా అందుబాటులో ప్రభుకి దగ్గరగా ఉండడం చాలా ప్రాముఖ్యం. ఇది ఎప్పుడైతే ప్రభు వాళ్ళందరినీ కూర్చోపెట్టి ప్రార్థించి వాళ్ళకి పంచిపెట్టమని చెప్తా వచ్చారు. ఆ తర్వాత కొన్ని చేపలు ఉన్నట్టు కూడా చూసి ఆ చేపల్ని ప్రభు దగ్గర తీసుకొని వస్తే ప్రభు దాన్ని కూడా ఆశీర్వదించి మళ్ళీ అందరికీ సమృద్ధిగా వాళ్ళు కడుపు నిండా తిన్న తర్వాత మిగిలినవన్నీ ఏరితే ఏడు బుట్టలు మిగులుతా వచ్చాయి. అక్కడి నుంచి వాళ్ళు ఓడలో బయలుదేరి మరి యొక్క ప్రాంతానికి వెళ్తా వచ్చారు. అక్కడ ఫరిసేయులు యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి వాళ్ళు ఆయనతో వాదిస్తూ, ఏం సూచన ఉంది, ఏం చూపిస్తావు, నువ్వు నిజంగా దేవుడి దగ్గర నుంచి వచ్చావు అనే దానికి నీ దగ్గర ఏం సూచన ఉంది అని వాదిస్తూ వచ్చినప్పుడు యేసు ప్రభు వారు చాలా నేరుగా చెప్తా వచ్చారు, మీకు ఏ సూచన అనుగ్రహించబడదు. అంటే యేసు ప్రభు వారు చేసిన ప్రతి అద్భుతము కూడా దానికి క్రియాపూర్వకంగా ఏదో ఒక లాభము లేక ఏదో ఒక అవసరత, ఒక అక్కరుంటా వచ్చింది. అంతే తప్ప ఏదో తను చూపించుకోవడానికి, ఏదో నేను ఫలానా అని కేవలము తనను తాను వ్యక్తపరచుకోవడానికి మాత్రమే ఆయన ఒట్టిగా ఏ పనులు చేసినట్టు మనకు కనిపించదు. ఆయన ఏ పని చేసినా కూడా దానికి ఒక క్రియాపూర్వకమైన అక్కర ఉంటా వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైతే దోణెక్కి వాళ్ళు ప్రయాణం చేసి వెళ్తా ఉంటున్నారో అప్పుడు వాళ్ళ దగ్గర ఒక్క రొట్టె మాత్రమే ఉంటా వచ్చింది. వాళ్ళు రొట్టెలు తీసుకోవడం మర్చిపోతా వచ్చారు. యేసుప్రభు వారు వాళ్ళతో చెబుతా ఉంటున్నారు, మీరు ఈ పరిసయ్యుల పులిసిన పిండికి జాగ్రత్తగా ఉండండి అని అంటే వీళ్ళు తప్పర్థం చేసుకున్నారు. తప్పర్థం చేసుకొని మనం రొట్టెలు తీసుకొని రాలేదు అందుకే యేసుప్రభు ఇట్లా అంటున్నాడేమో అని అనుకున్నారు. అయితే యేసుప్రభు వారు వాళ్ళతో నేరుగా మాట్లాడుతూ వచ్చారు, మీరు చూస్తున్నారు, ఇంకా మీరు నమ్మలేకపోతున్నారా? మీరు వింటున్నారు కానీ మీకు అర్థం కావట్లేదా? మీరు ఇంతకు ముందు చూసిన అద్భుతాలు ఒకసారి ఆలోచించండి. నేను ఇక్కడ మాట్లాడేది ఆ భౌతికమైన రొట్టె గురించి కాదు. ఆయన మాట్లాడేది వేషధారణ గురించి. ఆయన మాట్లాడేది పాపము అనేది వాళ్ళు నిదానంగా పెరుగుతూ ఉంటున్న పరిస్థితి, దేవునికి వ్యతిరేకులు అయిపోతూ ఉంటున్నారు. ఈ ప్రస్తావన చేస్తూ ఉంటున్నారు కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతా వచ్చారు. కనుక వాళ్ళకి అసలు ఏం అద్భుతం కావాలి అని అంటే తన సొంత శిష్యులకు కూడా కళ్ళు తెరవబడి చెవులు తెరవబడిన అద్భుతం ఎంతైనా అవసరం. అందుకే అధ్యాయంలో ఈ భాగమంతట్లో ఆ అద్భుతాల్ని మనం ప్రాముఖ్యంగా చూస్తా రావచ్చు. వాళ్ళు ప్రభుని వెంబడిస్తున్నప్పటికీ వాళ్ళ కళ్ళు వాళ్ళ చెవులు మూయబడ్డానికి గల కారణం హృదయ కాఠిన్యత్వము అని చెప్తా ఉంటున్నాడు. హార్డ్నెస్ ఆఫ్ the heart, హృదయ కాఠిన్యము. కనుక ఈ హృదయ కాఠిన్యాన్ని తొలగించడానికే యేసు ప్రభువారు మనకు అద్భుతము చేయాలి. ఆయన వీరికి ఈ భౌతికమైన పోషణ గురించి ఇంకా దేని గురించి మీరు ఆలోచిస్తున్నారా అని ఒక అసాధ్యమైన ఒక లెక్కని వారికి ఇస్తా వచ్చారు. ఐదు రొట్టెలు ఐదు వేల మంది తింటే పన్నెండు గంపలు మిగులుతా వచ్చాయి. ఏడు రొట్టెలు నాలుగు వేల మంది భోజనం చేస్తే తిరిగి ఏడు బుట్టలు మిగులుతా వచ్చాయి. అంటే ఇది అసాధారణమైన ఈక్వేషన్, దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, లెక్కలు బట్టి దీన్ని మనం అర్థం చేసుకోలేము. కానీ అక్కర ఎంతైనా ఉండని, నీ వనరులు ఎంతైనా ఆయన చేతిలో పెట్టు, యేసు ప్రభు సరిపోతాడు. కనుక మన జీవితంలో పూర్తిగా ఆయన చేతికొచ్చి, ప్రభా నా దగ్గర ఇంతే ఉంది కానీ అక్కర ఇంతుంది అని ఆయన రాజ్యం కొరకు ఎంత పెద్ద అక్కరికైనా మనకున్నదంతా ఆయన చేతిలో పెడితే ఆయన సరిపోయిన వాడిగా ఉంటాడు, ఆయన చూచుకునే వాడిగా ఉంటాడు. ఇంకా చివరి భాగానికి వచ్చినప్పుడు ఆయన తిరిగి బెత్సైదా ప్రాంతానికి, మళ్ళీ యూదుల వైపు ఆ ప్రాంతానికి వచ్చినట్టు మనం చూడొచ్చు. ఇక్కడ ఒక గుడ్డి ఆయన ఆ యేసు ప్రభు దగ్గరికి తీసుకొని రాబడతా వచ్చాడు. ఈయన బహుశా పుట్టుక అంధుడు కాకపోవచ్చు, ఎందుకంటే ఈయనకి చెట్ల యొక్క ఆకారము, ఆ తర్వాత మనుషుల యొక్క ఆకారము తెలిసినట్టే ఉంటా వచ్చింది. కనుక ఈయన యేసు ప్రభు దగ్గర తీసుకొని వచ్చినప్పుడు ఇది ఒకటే అద్భుతం. యేసు ప్రభు వారు రెండు మెట్లలో లేక రెండు అంతస్తుల్లో చేసినట్టు మనం చూడొచ్చు. మిగిలిన ఏ అద్భుతాన్ని కూడా ఆయన రెండు అంతస్తుల్లో చేయలేదు. అయితే ఇక్కడ ఆయన చెప్తున్న వర్తమానానికి, చేస్తున్న విధానానికి ఒక పొంతన, ఒక పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. ఎప్పుడైతే మొదట తన్ని బాగు చేస్తా వచ్చాడో అప్పుడు ఎలా చూస్తున్నావు అంటే ఆయన చెప్తున్నాడు, ఇగో మనుషులందరూ చెట్టులాగా కదులుతున్నారు. యేసుప్రభు రెండోసారి మళ్ళీ ఆయన బాగు చేసినప్పుడు స్పష్టంగా చూడగలుగుతా వచ్చాడు. అంటే ప్రభు ఏది చేసినా కూడా మనము ఆయన దగ్గరికి సంపూర్ణత చెందే వరకు మళ్ళీ మళ్ళీ రావాలి అని ఆయన ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఆయన సగం చేసేసి మిగిలిన సగం నీ ప్రయత్నం అని చెప్పట్లేదు. ప్రతి దానికి మనం ప్రభు దగ్గరకు వచ్చి నిర్మోహమాటంగా మళ్ళీ మళ్ళీ ఆయన దగ్గరకు వచ్చి పూర్తి మేలు సంపూర్ణత పొందే వరకు ఆయన దగ్గరకు వచ్చేవారిగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంతా కూడా ఇదే. మనం రక్షించబడ్డాం, సిలువ దగ్గర యేసు ప్రభు దగ్గరకు వచ్చాం. అయితే ప్రతిసారి మనం పరిపూర్ణులమయ్యే వరకు, పాపరహితమైన స్వభావమును స్వతంత్రించుకునే వరకు, మన రక్షణ సంపూర్ణమయ్యే వరకు మనం ఆయన దగ్గరికి మరలా మరలా రావాల్సిన అక్కర ఎంతైనా ఉన్నట్టు మనం చూడొచ్చు. కనుక మన జీవితాల్లో కూడా ప్రతి క్షణం ప్రతి క్షణం ఆయన దగ్గరికి రావడం, ఆయన ఆరంభించిన కార్యాన్ని సంపూర్ణము చేసేవాడు. ఆయన ఏ కార్యాన్ని కూడా సగం వదిలిపెట్టేవాడు కాదు. గనుక విశ్వాసంతో, భరోసాతో మనం ఆయన దగ్గరికి వచ్చేవారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాన్ని మేము సరిపోతాం. అసాధారణమైన కార్యాలు చేసేదేవుడు, మొహమాటం లేకుండా ధైర్యముతో ఆ విషయం సంపూర్ణం అయ్యే వరకు మళ్ళీ మళ్ళీ నీ దగ్గరకు వచ్చి పొందే కృపను మాకు అనుగ్రహిస్తుంది. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.